Good morning friends, dear friend, ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ తర్వాత కొంచెం ఫ్రూట్స్ తినే అలవాటు చేసుకోండి. అప్పుడు మీరు ఫిట్నెస్గా ఉండే అవకాశం ఉంటుంది. మరి ఏ సీజన్కు ఆ సీజన్ ఫ్రూట్ తినాల్సింది. మరి ఈ సీజన్ చలికాలం కాబట్టి మనము పపాయ తింటే ఆరోగ్యానికి చాలా పుష్కలమైన విటమిన్స్ లభిస్తాయి. అందుకోసమని పపాయ పీసెస్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ తర్వాత తీసుకుంటున్నాను. మీకు కూడా వీలైతే వీలైతే మాత్రం బ్రేక్ఫాస్ట్ తర్వాత ఫ్రూట్స్, పపాయ ఫ్రూట్స్ తినండి. ఇది హెల్త్కు చాలా మంచిదని తెలియజేస్తున్నాను. Thank you.